Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అల్హమ్దులిల్లా ఇప్పుడు బక్రీద్ యొక్క రోజులు మన ముందుకు వచ్చాయి. బక్రీద్ యొక్క పండుగ కూడా ఇన్షా అల్లా అతి త్వరలోనే మన ముందుకు రానున్నది. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, బక్రీద్ యొక్క రోజులలో తక్బీరాతి తష్రీక్ మనం చదువుతాము. రెండు వేల ఇరవై ఐదులో తక్బీర్ ఏ సమయం నుండి, ఏ రోజు నుండి మనం చదవడం మొదలు పెట్టాలి, ఏ రోజు వరకు చదవాలి, ఈ విషయం గురించి చాలామంది అడుగుతున్నారు. ఇన్షా అల్లా ఈ దీని యొక్క వివరణ ఈరోజు నేను మీ అందరికీ తెలియజేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం ఏమిటి అంటే, అల్హమ్దులిల్లా tid ఫౌండేషన్ అని చెప్పి మన Telugu islam Dharmam ఛానల్ నుండి ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఈ ఫౌండేషన్ తరపు నుండి అల్హమ్దులిల్లా రంజాన్ యొక్క నెలలో కొంతమందికి ఆ రేషన్ కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా చాలామందికి సహాయం కూడా చేయడం జరుగుతుంది. మీ అందరూ సహాయం చేయడం వలన, అంటే మీ ద్వారా వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు బక్రీద్ యొక్క రోజులలో ఖుర్బానీ యొక్క నియమాలు ఏదైతే ఉన్నాయో, ఖుర్బానీ యొక్క నిబంధనలు ఏదైతే ఉన్నాయో వీటిని గుర్తుపెట్టుకుంటూ, ఒకవేళ మీలో ఎవరైనా ఖుర్బానీ యొక్క భాగం తీసుకొని పేదవారికి పంచాలి అనే ఉద్దేశం ఉంటే గనుక, లేదా మీరు దూరం ప్రదేశంలో ఉన్నారు, అక్కడ ఉండి మీరు ఖుర్బానీ ఇవ్వలేరు అనుకుంటే గనుక, అలాగే మీకు చనిపోయిన వారు మీ బంధువులు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ఖుర్బానీ ఇచ్చి ఆ యొక్క పుణ్యాన్ని వాళ్ళకి పంపించాలి అనే ఉద్దేశాలు మీకు ఉంటే గనుక ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. లేదా ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, దీనికి మీరు ఒక భాగం కానీ రెండు భాగాలు కానీ మీ స్తోమతను బట్టి మీరు భాగం తీసుకొని అదే నెంబర్కి మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. అదేవిధంగా ఎవరి పేరు మీద అయితే మీరు ఖుర్బానీ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా పెట్టండి. ఇన్షా అల్లా మీ పేరు మీద ఖుర్బానీ ఇచ్చి ఆ యొక్క మాంసాన్ని పేదవారికి పంచడం జరుగుతుంది. దాని యొక్క వీడియో కూడా ఇన్షా అల్లా అవకాశం ఉంటే తీయడం జరుగుతుంది. ఖుర్బానీ యొక్క భాగం ప్రస్తుతానికి మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. సో మూడు వేల ఐదు వందల రూపాయలు గనక మీరు పే చేస్తే ఒక ఖుర్బానీ యొక్క భాగం మీ యొక్క పేరు మీద తీయడం జరుగుతుంది. ఆ యొక్క మాంసాన్ని పేదవారికి పంచడం జరుగుతుంది. అదేవిధంగా అసలైన విషయానికి వస్తే తక్బీరాతే తష్రీక్ ఎప్పుడు అంటే గనుక రెండు వేల ఇరవై ఐదులో జూన్ నెల ఆరవ తారీఖు అనగా శుక్రవారం రోజు ఉదయం ఫజర్ నమాజ్ నుండి తక్బీర్ చదవడం మొదలు పెట్టాలి. ఎప్పటి వరకు చదవాలి అంటే గనుక జూన్ నెల పదవ తారీఖు అనగా మంగళవారం రోజు సాయంత్రం అసర్ నమాజ్ వరకు తక్బీరాత్ తష్రీక్ మనం తప్పనిసరిగా చదవాలి. ఇది వాజిబ్ అనగా తప్పనిసరిలో వస్తుంది. ఇది చదివే విధానం ఏమిటి అంటే గనుక అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఈ యొక్క నామస్మరణ ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఫరజ్ నమాజ్ తరువాత ఫరజ్ నమాజ్ తరువాత తప్పకుండా కనీసం ఒక్కసారైనా సరే చదవాలి. ఇది వాజిబ్లో వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఆయన యొక్క జీవితంలో చదవడం జరిగింది. ఇది తప్పకుండా చదవాలి. ఖుర్బానీ ఇవ్వడం మనపై తప్పనిసరి. ఎలానో ఈ ఐదు రోజులు కూడా ఏదైతే మామూలుగా చూసుకుంటే జిల్హిజ్జా యొక్క తొమ్మిదవ తారీఖు, అనగా ఇది అరబిక్ నెలల ప్రకారంగా చూసుకుంటే గనుక dhul hijjah యొక్క తొమ్మిదవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు ఈ తక్బీర్ అనేది తప్పకుండా చదవాలి ఇరవై మూడు నమాజులకి. కానీ మీకు రెండు వేల ఇరవై ఐదులో వివరంగా తెలియజేయాలి అంటే జూన్ నెల ఆరవ తారీఖు అనగా శుక్రవారం రోజు ఉదయం ఫజర్ నమాజ్ నుండి ఇన్షా అల్లా మంగళవారం సాయంత్రం అసర్ నమాజ్ వరకు తప్పకుండా తక్బీర్ చదవాలి. ఇప్పుడు ఈ తక్బీర్ చదవడంలో చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. ఆ విషయాలు కూడా ఈరోజు మనం క్లియర్ చేసుకుందాము. ఆడవారు తక్బీర్ చదవాలా అంటే హా, ఆడవారు కూడా తప్పకుండా తక్బీర్ చదవాలి. కాకపోతే నిదానంగా, అంటే నిశ్శబ్దంగా, వాళ్ళ శబ్దం వాళ్ళకి వినిపించే విధానంలో ఆడవారు తక్బీర్ చదవాలి. మగవారు అయితే మస్జిద్లో గట్టిగా చదవాలి, ఒక్కసారి చదవాలి. ఇది వాజిబ్లో వస్తుంది. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా ఒంటరిగా, అంటే మగవారు ఒంటరిగా నమాజ్ చదువుతారు, కొన్నిసార్లు జమాత్తో కాకుండా తర్వాత వేరేగా వచ్చి నమాజ్ చదువుతూ ఉంటారు. మరి వాళ్ళు కూడా తక్బీర్ చదవాలా అంటే హా, వాళ్ళు కూడా తప్పకుండా తక్బీర్ అనేది చదవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి, తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. చదవడం వలన చాలా లాభాలు కూడా ఉంటాయి. ఆడవారు కూడా తప్పకుండా చదవాలి ప్రతి ఫరజ్ నమాజ్ తరువాత. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక ఈ ఐదు రోజులలో, అంటే పండుగ ఐదు రోజులు ఏదైతే తక్బీర్ చదవాల్సిన రోజులు ఉన్నాయో ఆ రోజుల్లో మీరు గనుక ఖజా నమాజులు చదివితే అప్పుడు ఏమి చేయాలి అని చెప్పి చాలా మందికి సందేహం ఉంటుంది. ఒకవేళ మీరు చదివే నమాజులు ఆ ఐదు రోజుల్లోనే ఖజా అయితే గనుక, అంటే ఉదాహరణకి ఇప్పుడు మనకి జిల్హిజ్జా యొక్క తొమ్మిదవ తారీఖు ఉదయం ఫజర్ నమాజ్ మనం వదిలేసాము, దాన్ని జొహర్ జొహర్ సమయంలో లేదంటే అసర్ సమయంలో చదువుతున్నాము. అప్పుడు మీరు ఎప్పుడైతే ఖజా చదువుకుంటారో ఆ సమయంలో ఆ రోజు వదిలేసిన నమాజు కాబట్టి ఆ నమాజ్కి కూడా మీరు తక్బీర్ అనేది తప్పకుండా చదవాలి. అలా కాకుండా దానికన్నా ముందు, అంటే జిల్హిజ్జా కన్నా ముందు రోజులు మీరు నమాజులు వదిలేశారు, ఆ నమాజులు జిల్హిజ్జా యొక్క ఐదు రోజులు ఏదైతే తక్బీర్ చదవాల్సిన రోజులు ఉన్నాయో ఆ రోజుల్లో ఆ ఖజా నమాజులు చదువుకుంటే కనుక అప్పుడు మీరు తక్బీర్ చదవాల్సిన అవసరం లేదు. ఆ ఐదు రోజుల్లో ఏదైతే మీరు నమాజులు వదిలేస్తారో ఖజా అవుతుందో ఆ నమాజులకు మాత్రమే ఆ రోజుల్లో కానివ్వండి, ఆ రోజులు గడిచిపోయినా కానివ్వండి, వాటిపైన మీరు తక్బీర్ అనేది తప్పకుండా చదవాలి. ఆడవారు కూడా చదవాలి, మగవారు కూడా చదవాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ విషయాన్ని తప్పకుండా గమనించండి. ఒకవేళ తక్బీర్ చదవడం మర్చిపోతే కనుక మీరు మస్జిద్ లోపలే ఉన్నారు, ఇంకా మీరు మస్జిద్ నుండి బయటికి వెళ్ళలేదు అంటే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు వెంటనే చదవడానికి ప్రయత్నం చేయాలి. చదవని వారు పాపానికి గురవుతారు. అందుకని ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.